Welcome, welcome, welcome to you all, my dear champions, dear Loanpreneurs, my dear Loanpreneur Wealth Hub community members. Warm welcoming to you all. And so సక్సెస్ఫుల్గా day 1, day 2, day 3 complete చేసుకొని అండ్ బోనస్ 1 ఉన్న వీడియో, బోనస్ 2 వీడియో కంప్లీట్ చేసేసుకొని so much of transformation, what a great life transformation. మీరు ఎంత స్కిల్, ఎంత క్లారిటీ విజన్తో మీరు మీ ఫోకస్గా వింటున్నారు, ఫోకస్గా నేర్చుకుంటున్నారు. So I'm very thankful to you all. And today bonus 3లోకి అడుగుపెట్టాం. So today bonus 3లో your niche, because your niche, మీరు చేస్తున్న ఈ వర్క్ దాని అర్థం ఏంటి, ఆ లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్, ఈ న్యూ స్కిల్ వల్ల మీరు ఎలా ఎదుగుతారు, మీకున్న బ్రాండ్ ఎలా బిల్డ్ అవుతుంది, మీకున్న ప్యాషన్ ఏంటి అని క్లియర్గా తెలుసుకుందాము. Okay, so your niche is your new life. మీరు ఇప్పుడు ఈ జర్నీ ఎంచుకుంటే, ఈ స్కిల్ నేర్చుకుంటే, ఈ స్కిల్ నుంచి మీరు డబ్బులు సంపాదించి మీకు కొత్త లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్, కొత్త జర్నీ స్టార్ట్ అవుతుంది, కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది. So from confusion to clarity, మీకున్న కన్ఫ్యూజన్స్ అన్నీ పోయి ఒక క్లారిటీ వస్తుంది. So clarity with confidence and to conversion. Clarity వస్తుంది, కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. Conversion means conversion into service, the money earning అవుతుంది. So you are not here by accident, my dear friend. You are not here by accident. మీరు ఇక్కడికి యాదృచ్ఛికంగా ఏం రాలేరు, my dear friend. You are here because your soul knows you are meant for more. మీ సోల్కు తెలుస్తుంది ఇంకా మీరు సాధించాల్సింది ఎంతో ఉంది, మీరు దానికి అర్హత కలిగి ఉన్నారని. More income, more peace of life and mind, more purpose, ఇంకెక్కువ ఆదాయం, ఇంకెక్కువ పీస్ ఆఫ్ మైండ్, శాంతి, ఇంకొంచెం అర్థవంతమైన జీవితం, మీనింగ్ఫుల్ లైఫ్ ఉన్న జీవితం. But the biggest reason you are stuck is lack of clarity. మీరు ముందుకు వెళ్ళకపోయేదానికి ప్రధాన కారణం స్పష్టత లేకపోవడం, ఏం పని చేయాలో ఒక క్లారిటీ విజన్తో లేకపోవడం, ఏ పని చేస్తే మీ లైఫ్ గ్రో అవుతుందనే విషయం మీకు తెలియకపోవడం.
So without niche clarity you are lost in noise. Niche clarity లేకపోతే మీరు చేసే స్కిల్ మీద మీరు ఏ స్కిల్ నేర్చుకుంటే మీకు లైఫ్ బాగుంటుందని తెలియకపోతే ఏదో పని చేసుకుంటే వెళ్ళిపోతుంటాము. ఏ పని చేసినా ఎక్కువ ఆదాయం ఉండదు, ఎక్కువ మంచి లైఫ్ లీడ్ చేయలేరు, మంచి లైఫ్ లీడ్ చేయలేరు. సో నీచ్ క్లారిటీ అనేది ఉంటే ఫోకస్గా పనిచేస్తారు. So without niche clarity you are lost in noise and you are try everything but nothing clicks, nothing. మీకు ఏది కూడా మీకు లక్ అంటారు కదా. I'm not believing luck but is skill. I believe in skill. You feel invisible in your market and you start questioning your worth. ఎన్నో ప్రయత్నాలు చేస్తారు కానీ ఎక్కడ హిట్ ఉండదు, ఎక్కడ మీకు సక్సెస్ రాలేదు. బట్ మార్కెట్లో మీరు కనబడరు. మీ విలువ మీద మీకే సందేహం పుట్టేలా అవుతుంది. నిజంగా నేను దీనికైనా పనికొస్తానా? నన్ను నమ్ముతారా? నేను ఏదైనా పని చేయగలనా? దీనిలో నాకు సక్సెస్ వస్తుందా? దీనిలో నాకు మంచి ఫ్యూచర్ ఉంటుందా అని ల్యాక్ ఆఫ్ క్లారిటీ, అవేర్నెస్ ఎందుకు వస్తుందంటే ఒక నీచ్ క్లారిటీ, ఒక స్కిల్ మీకు అవగాహన లేకపోవడం వల్ల. కానీ ఈరోజు ఈ క్షణంలో మీకు కొత్త రూపం, కొత్త లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది my dear friend. But today is that moment a new version you is being you born, the expert version, the Loanpreneur version my dear friend, the leader within you who helps other rise. ఈరోజు ఈ క్షణంలో మీలో కొత్త లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్, కొత్త రూపం, కొత్త తనం మీలో జన్మిస్తుంది. ఒక నిపుణుడిగా, ఒక స్కిల్ పర్సన్గా, ఒక ప్రొఫెషనల్ స్కిల్ పర్సన్గా, ఒక లోన్ ప్రెన్యూర్గా, ఇతరులను ఎదగడానికి సహాయం చేసే ఒక నాయకుడిగా, ఒక లీడర్షిప్ ఉన్న నాయకుడిగా, ఇతరులకు సహాయం చేస్తూ, ఇతరులు ఎదగడానికి మీరు సహాయం చేస్తూ, అడ్వైజ్ చేస్తూ, గైడ్ చేస్తూ ఒక లీడర్ లాగా, నాయకుడిగా మీరు ఇప్పుడు రూపాంతరం చెందుతున్నారు. మీరు ఎవరికి సహాయం చేస్తారో, ఏ సమస్యను పరిష్కరిస్తారో, ఎలా చేస్తారో అని స్పష్టంగా తెలిస్తే మీరు డబ్బు వెనకాల పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఆ డబ్బే మీ వెనకాల పరిగెత్తుతుంది, ఆ డబ్బే మీ వెనకాల నడుస్తుంది. When you know who you help, what problem you solve and how you do it, you stop chasing money and money starts chasing you, my dear friend. Because మనకు తేనె కావాలి, I mean డబ్బు కావాలి. ఏ స్కిల్ అయినా ఎక్కడైనా ఏదైనా డబ్బు, మనీ కావాలి. సో సింపుల్ ఎగ్జాంపుల్, తేనె కావాలంటే ఎక్కడికో ఎక్కడికో వెళ్తూ ఉంటాం కదా. సో అది అలా ఆలోచించకుండా నీ చుట్టూ ఉన్న పూల మొక్కలు విపరీతంగా నాటి, మంచి మంచి పూల మొక్కలు నాటి, సుగంధ మంచి సువాసన జల్లే నాటి, చుట్టూ పుష్పాలు వికసిస్తాయి, బటర్ఫ్లైస్ వస్తాయి, పూల మీద వాలుతాయి. ఆ బటర్ఫ్లైస్ పూల మీద వాలి, తేనెటీగలు పూల మీద వాలి, ఆ తేనెటీగలు తేనె తెట్టు అంటారు కదా, తేనె గూడు పెడుతుంది. మనం ఎంత కావాలో అంత పిచ్చుకోవచ్చు, తీసుకోవచ్చు. That is the smart work, that is the way of thinking. మనం ఎప్పుడు పరిగెత్తకూడదండి. పరిగెత్తా ఉంటే పోతూనే ఉంటాం. No, it's not like that. This is a 21st century new era, a digital era. We are not thinking like that. ఇంతవరకు దాకా అలా ఆలోచించారు కాబట్టి అలా పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఉన్నాం my dear friend. ఇక నుంచి stop chasing the money, money will chase you. So మీ దగ్గరనే పూల మొక్కలు నాటుతుంది ఈ లోన్ ప్రెన్యూర్ జర్నీ. నీ చుట్టూ ఉన్న సొసైటీ నుంచే నీకు మనీ రావడం జరుగుతుంది. నీ చుట్టూ ఉన్న సొసైటీకి నువ్వు సహాయం చేయగలుగుతావు. నీ కోసం ఎదురు చూస్తారు, నీ సహాయం కోసం ఎదురు చూస్తారు, నీ అడ్వైస్ కోసం ఎదురు చూస్తారు. So niche clarity is not a branding strategy, it's a life transformation tool. ఇది ఒక జీవిత మార్పుకు ఒక సాధనం, ఒక engine. It helps you build confidence and attract clients and create digital income, digital finance income. ఇది మీలో ఒక ధైర్యాన్ని నింపుతుంది, కాన్ఫిడెన్స్ నింపుతుంది, మీకున్న కస్టమర్ని, క్లయింట్స్ను అట్రాక్ట్ చేస్తుంది, డిజిటల్గా ఆదాయాన్ని ఈజీ వేలో తీసుకొస్తుంది, ఒక ప్రొఫెషనల్ వేలో తీసుకొస్తుంది. Many of my students were confused before that, doing too many things but earning too little. చాలామంది నా స్టూడెంట్స్, నా క్లయింట్స్ ఇంతకుముందు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఇంతకుముందు చాలా గందరగోళంగా, కన్ఫ్యూజ్డ్గా ఉండేవాళ్ళు. చాలా వర్క్ చేశారు, బట్ మనీ చాలా తక్కువ ఎక్కువ మనీ, ఎక్కువ వర్క్ చేశారు, తక్కువ డబ్బులు సంపాదించారు.
బట్ ఒక నీచ్ క్లారిటీ వచ్చిన తర్వాత, ఒక గైడెన్స్ ఇచ్చిన తర్వాత, ఈ స్కిల్ నేర్చుకున్న తర్వాత వారు వాళ్ళ ఇన్కమ్ ఒక లెవెల్లో సంపాదిస్తూ వాళ్ళ జీవితం పట్ల ఒక పర్పస్ ఏర్పడింది, ఒక విజన్ ఏర్పడింది, ఒక మిషన్, ఒక క్లారిటీ విజన్, ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. They are earning lakhs of income. If you feel this energy, if you feel something shifting inside you, then don't stop here, my dear friend. This journey not here. Journey ఇంకా ముందుకు సాగాలి, ముందుకు పోవాలి. ఇంకా కొత్త స్కిల్, కొత్త లైఫ్, కొత్త లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్, కొత్త ఎక్కువ income, lakhs crores of income. నేను అబ్రకదబ్రా వస్తుంది వస్తుంది అని చెప్పట్లేదు my dear friend. This is the system, this is the niche, this is the skill, this is the demand in market, this demand in the India, this is the financial banking sector market, this is the loans market, huge demand in the market. 2 కోట్ల మంది లోన్ కోసం అప్లై చేస్తున్నారు ఎవ్రీ మంత్. 50,000 కోట్లు డిస్బర్స్ అవుతుంది, 50,000 క్రోర్స్. లోన్ కన్సల్టెంట్ చాలా తక్కువ మంది ఉన్నారు అడ్వైజ్ చేయడానికి, ఎక్స్పర్ట్స్ లేరు. So now you will become expert. Now you are the expert, you are the solution maker, you are the creator, you are the leader, you are the advisor, you are the loan consultant. You are earning more income. ఈ ఎనర్జీ మీరు అనుభవిస్తుంటే, ఈ ఎనర్జీ మీరు ఫీల్ అవుతే, ఈ పాత్ మీకు నచ్చితే, ఈ స్కిల్ నిజంగా బిలీవ్ చేస్తే, this is the right path my dear friend. ఇక్కడే మీరు ఆగిపోవద్దు. మళ్ళీ పాత లైఫ్, పాత స్కిల్, పాత లైఫ్, అదే జీవితం. కొత్తగా ఏదైనా చేస్తేనే కదా కొత్త జీవితం ఉంటుంది. కొత్త స్కిల్ నేర్చుకుంటేనే కొత్త లైఫ్ ఉంటుంది. That's meaningful life, that's meaningful skill. This is the skill, this is not a course, this is not a normal training, this is a skill my dear friend. This is a transform skill, this is a lifetime skill. Try to understand. And I invite you to the next step. Take the next step, advanced. Join my advanced Loanpreneur Life Transformation Program. Is the next level program. It is one-to-one coaching, is a mentorship, one-to-one coaching, guidance and support, and where you will build your brand, launch your product and automate your income and create a legacy. మీరు నెక్స్ట్ స్టెప్లోకి అడుగు పెట్టండి. I welcome to you all. నా అడ్వాన్స్డ్ లోన్ ప్రెన్యూర్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రోగ్రాంలో జాయిన్ కండి.
I'm recommend to you all because మీరందరూ ఇన్కమ్ సంపాదించాలి. This digital new ఎరాలో, ఈ డిజిటల్ ఫైనాన్స్లో it's a more potential huge demand. So మీరు బ్రాండ్ నిర్మించాలి, మీరు కొత్త కొత్త బ్రాండ్ తయారు కావాలి, మీకున్న నాలెడ్జ్ని మీరు ఒక ప్రోడక్ట్లా మార్చాలి. ఆ డిజిటల్ ఆదాయాన్ని మీరు ఆటోమేటిక్గా సంపాదించే విధంగా మీ వారసత్వాన్ని, మీకు ఈ స్కిల్లు, ఈ బిజినెస్ను మీ కొడుకు చేతిలో, మీ వైఫ్ చేతిలో, మీ ఇంట్లో మీ నాన్న చేతిలో, మీ తమ్ముని చేతిలో పెట్టే విధంగా. Because స్కిల్ని ఎవరు ఏం చేయాలండి, ఈ స్కిల్ నువ్వు మీ ఇంట్లో వాళ్ళు నేర్పిస్తే same continue the business. It's life time. మీరున్న సీట్లో మీ ఇంట్లో వాళ్ళు వచ్చి కూర్చుంటారు, మళ్ళీ కొత్త అవసరం లేదు, కొత్త బిజినెస్, కొత్త. This is a scalable business my dear friend. ఇది ఒక కొత్త కోర్స్ కాదు, it's not a course, this is a life time system, this is a life system, it's a community my dear friend. Loanpreneur Wealth Hub community. This it's a mission to make you financially free with the digital income, respect and more impact. ఇది ఒక జీవిత విధానం, ఒక మార్గనిర్దేశకం, ఇది ఒక కమ్యూనిటీ. మీరు ఒక ఆర్థిక స్వాతంత్రాన్ని, ఒక డబ్బును అధికంగా సంపాదించడానికి, ఒక ప్రొఫెషనల్ విలువ సంపాదించడానికి, ఒక డిజిటల్ యూజ్ చేసుకొని సంపాదించడానికి, ఒక గౌరవంగా పనిచేయడానికి, సొసైటీని ప్రభావితం చేయడానికి, మీరు ఒక లీడర్ ఎదగడానికి this is the right path. Your dreams are waiting my dear friend, your dreams are waiting, your family deserves more, your future start the moment you say yes. మీ కలలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. మీ కుటుంబం ఇంకా మంచి భవిష్యత్తు కోసం అర్హత కలిగి ఉంది. చాలా లైఫ్ చేంజ్ కానుంది. మీ భవిష్యత్తు ప్రారంభమవుతుంది మీరు ఎప్పుడు ఎస్ అంటే, ఈ క్షణమే ఎస్ అంటే, ఈ చెప్పిన క్షణం నుండే మీ లైఫ్ కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది. మనమందరం కలిసి ఎదుగుదాం. మీరంతా ఒక మన family, we are one family, we are Loanpreneurs, we are Loanpreneur Wealth Hub. So I welcome to you all and I recommend to you all coming to the next level 3 program is the one-to-one coaching is a life transformation program. It's a life transformation skill and it's lifetime deal, my dear friend.
సో నిచ్ క్లారిటీ, మీకు క్లారిటీ వచ్చింది. I think you are better the solution better. So ఎప్పుడైతే మనం ఒక్క స్కిల్ మీద, ఒక కాన్సెప్ట్ మీద మనం సహాయం చేయగలుగుతామో, ఎక్స్పర్ట్ అవ్వగలుగుతామో, మనం ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా మనం మారిపోతాము ఆటోమేటికల్లీ. మీరు అందరికీ సేవ చేయాలని ట్రై చేస్తే ఎవరికి సేవ చేయలేరు my dear friend. ఒక స్పెసిఫిక్ నిచ్, ఒక స్పెసిఫిక్ ప్రోడక్ట్, ఒక స్పెసిఫిక్ గ్రూప్ ఆఫ్ పీపుల్కి మీరు హెల్ప్ చేయగలరు. ఇప్పుడు who are looking for loan, you are the solution. Other private, government, business, entrepreneur, company, everybody looking for loan. ఇప్పుడు ఈ క్షణంలో ఎంతమంది లోన్ కోసం అప్లై చేస్తున్నారు my dear friend? Phone కొనాలన్నా, బైక్ కొనాలన్నా, వెహికల్ కొనాలన్నా, కారు కొనాలన్నా, హోమ్ కొనాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, కన్స్ట్రక్షన్ చేయాలన్నా, ల్యాండ్ కొనాలన్నా, ఎనీథింగ్ ఏదైనా అబ్రాడ్ వెళ్ళాలన్నా, ఎడ్యుకేషన్ లోన్ కావాలన్నా, anything anything anything, loan loan loan. So that is your niche, that is the skill, that is the Loanpreneur. So స్పష్టంగా ఉండండి, క్లారిటీగా ఉండండి, బీ స్పెసిఫిక్. మీరు ఏ సమస్యను పరిష్కరిస్తున్నారు? Loans, income source, business system, ఒక స్పష్టమైన life, loans. Be specific. Salary professionals, business owners, women entrepreneurs, students, youth, entrepreneurs, business people who are working with passion and passive income and multiple source of income with great knowledge of skill. So especially I help women entrepreneurs get business entrepreneurship through online coaching and financial systems, because they are waiting for the source of income. చాలా ఎదురు చూస్తున్నారు. So take your notebook, write your niche clarity. So this is your business identity, this is your brand identity, this is a Loanpreneur identity, as a loan consultant identity. So now you record 60 seconds video, 1 minute video. మీరు మీ ఐడెంటిటీ గురించి, మీ నీచ్ స్టేట్మెంట్ గురించి, మీ నీచ్ క్లారిటీ గురించి తెలియజెప్పండి, పోస్ట్ చేయండి, యూట్యూబ్లో, ఫేస్బుక్లో, మన కమ్యూనిటీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. గొప్పగా పనిచేస్తారు. ఇప్పుడు great job Loanpreneur. Now you are not just another consultant, you are focused brand. మీరు ఫోకస్గా పనిచేస్తున్నారు. Something is better than more focus, more returns, more results. ఈ స్పష్టత మీకు ఉండాలి. ఈ స్పష్టత మీకున్నప్పుడు this clarity will help you attract the right clients, building authority and create impact. So next we will move to package your knowledge into digital products, next level of program. Let's keep building your empire. See you inside in the next lesson, next session, next level of advanced level program, level 3 program. So I welcome to you all, my dear friend. This is not a journey. This is a great journey. It's a normal journey. It's not a normal journey. Great journey. This is a great skill, great knowledge, great future. See, India future, the financial industry. So source of income, multiple source of income. మన Loanpreneur Wealth Hub అండగా ఉంటుంది, తోడుగా ఉంటుంది. మనం అందరం ఒక కమ్యూనిటీ, ఫ్యామిలీ మెంబర్స్మి, అందరం కలిసి ఎదుగుదాం, అందరం పని చేసుకుందాం, అందరం కలిసి ఎదుగుదాం, హెల్ప్ చేసుకుందాం. We are here. Our system will create the result. If you are into this system to long term goal, long term mission, long term vision. If you are serious, my dear friend, welcome to your next level. We will rock. We will create the future. We will creating the history. You are only the person. That's the right time. This is the right time. This is the right product. This is the right skill. This is the right knowledge. This is the right platform. The right earning situation. Acknowledge it. Awareness. Understand it. Skill is a power. So great journey, my dear friends, my dear champions. So I'm great connecting to you with you all, my dear friends, my dear family members. So చాలా చక్కగా జర్నీ చేశారు. ఈ జర్నీలో so many లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. I'm really very congratulate to all. I'm great gratitude with you all, my dear friends. మీరు లైఫ్లో సక్సెస్ సాధించాలి. ఇన్ని రోజులు ఉన్న కన్ఫ్యూజన్స్ అన్నీ తీసేయాలి. క్లారిటీ ఉండాలి, క్లారిటీ పనిచేయాలి, ఫోకస్గా ఉండాలి. One vision, one clarity, one mission, it's rock. ఏ పని చేసినా ఎక్కడ చేసినా మీకంటూ ఒక ఐడెంటిటీ అనేది వస్తుంది. This is the right path, is the right time, my dear friend. Please welcome 1-to-1 mentorship. మనం అందరం కూర్చొని 1-to-1 తీసుకొని ఎలా పని చేయాలి, ఎలా వర్క్ చేయాలి, ఎలా సిస్టమ్ ఉంటుంది, ఎలా ఏం చేయాలి, విత్ పాన్ ఇండియా లెవెల్లో బిజినెస్ ఎలా బిల్డ్ చేయాలి, పాన్ ఇండియాలో ఉన్న అన్ని బ్యాంక్స్తో కలిసి you are the number 1 position ఎలా మారాలి, you are the one point of solution, we are one stop solution for your all financial needs and services in the society. You are only the person. So India is waiting for you, this mission is waiting for you, I'm also waiting for you. Great. So we will connect the next level of program. Thank you, thank you so much. Thank you all. See you in the next session. Thank you.